శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ముహూర్తం పెట్టాడు. చాలా భక్తి తత్పరుడు. నేను అక్కడికి వెళ్ళాలి కుంభాభిషేకానికి, అందుకని ఇక్కడికి రావడం కుదరదు, ముహూర్తం మార్చుకోను. ఆయనకి తెలివి వచ్చింది. ఆశ్చర్యపోయి, నా రాజ్యంలో ఇంకొకరు కూడా శివాలయం కట్టారా, కుంభాభిషేకమా నాకు తెలియకుండా అని ఆయన ఆ తిరుగిండ్ల ఊరు వెళ్ళాడు రాజు మారువేషంలో. వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న వాళ్ళని అడిగాడు, ఇక్కడ ఎవరో బ్రాహ్మణుడు ఇల్లు పెద్ద శివాలయం కట్టాట, ఎవరు పూసలారన్న బ్రాహ్మణుడు అంటే వాళ్ళన్నారు, అతనికి మతి చెడిపోయింది, అతను ఎప్పుడు భ్రాంతిలో ఉంటాడు, ఏదో మాట్లాడుతూ ఉంటాడు, అదిగో అదే ఇల్లు, అరుగు మీద కూర్చుని ఏదో చేస్తూ ఉంటాడు ఎప్పుడు, వెళ్ళి మాట్లాడండి అన్నారు. శివాలయం కట్టడం లేదు ఏమీ లేదు అలా అనేవాడు ఒకప్పుడు, శివాలయం ఏం కడతాడు ఆయన అన్నారు. ఈ రాజు నమ్మలేదు. పూసలార్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆయన ధ్యానంలో ఉన్నాడు. ధ్యానంలోంచి బయటికి వచ్చాక అడిగాడు, మీ శివాలయం అయిపోయిందా అని. ఎల్లుండే కుంభాభిషేకం అన్నాడు ఆయన. ఏది శివాలయం అన్నాడు. నీకు కనపడదులే అన్నాడు ఆయన. అదేమన్నాడు అంటే, శివుడు నాతో ఎవరికీ కనపడని గుడి కట్టించాడు అన్నాడు. అదెలా కట్టారు మీరు అన్నాడు. నేను శివాలయం కడదామని ఈ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి ద్రవ్యం అడిగాను, నీ మొహం నువ్వేం కడతావని ఎవరు ఇవ్వలేదు. నాకు బాధ కలిగి నేను ప్రతిరోజు గుడి అరుగు మీద కూర్చుని ధ్యానం చేశాను. ఈ దేశంలో ఎక్కడెక్కడ గొప్ప గొప్ప శిల్పులు ఉన్నారో వాళ్ళందరినీ మనసా ఆహ్వానం చేశాను. ఎక్కడెక్కడ గొప్ప గొప్ప రాళ్ళున్నాయో వాటిని నదుల్లోంచి తీసుకొచ్చాను. ఇలా నేను కొన్ని సంవత్సరముల నుంచి శిల్పాలు చెక్కించాను. రోజు ధ్యానం, రోజు తయారు చేయించడమే. ఆఖరికి ఇక్కడ కట్టాను దేవాలయం, లోపల కట్టాను. ఎంత గొప్ప దేవాలయం నీకేం కనపడుతుంది. ఆ దేవాలయానికి ఎల్లుండి ముహూర్తం బాగుంది, కుంభాభిషేకానికి ముహూర్తం పెట్టి శంకరుణ్ణి ప్రార్థన చేశాను కైలాసానికి వెళ్ళి. ఆయన వచ్చి కూర్చుంటానన్నాడు, ఎల్లుండే కుంభాభిషేకం. ఈయన ఆయన కాళ్ళ మీద పడిపోయాడు. కాళ్ళ మీద పడి, మహానుభావ, మీ భక్తి నాకు అర్థమైంది, నేను కట్టినది చాలా గొప్ప గుడి, కానీ ఈశ్వరుడు రానన్నాడు, మీ కుంభాభిషేకం అవ్వాలన్నాడు. అంటే నాకు అర్థమైంది, మీరు లోపల ఎటువంటి గుడిని కోరారో అటువంటి గుడిని కట్టించి మీతో కుంభాభిషేకం చేయించాక నేను కట్టిన గుడికి కుంభాభిషేకం చేస్తానన్నాడు అని గుడి కట్టించాడు పూసలార్తో. మీరు ఇప్పటికీ అక్కడికి వెడితే కైలాసనాథర్ దేవాలయం చూస్తే కాంచీపురంలో పొంగిపోతారు, అలా ఉంటుంది. ఎంత గొప్ప దేవాలయమో నిజంగా. అక్కడే మీరు కొంచెం జాగ్రత్తగా అర్చకులను అడిగితే మీకు పక్కనున్నటువంటి గది తలుపులు తీసి చూపించి నీరాజనం ఇస్తారు.
ఊర్ధ్వతాండవమూర్తి, ఈ కాలు అంత పైకెత్తుతాడు ఆకాశం వరకు. ఊర్ధ్వతాండవమూర్తి అయి ఉంటే అమ్మవారు సిగ్గుపడిపోయి నిలబడి పక్కన శివుడికి నమస్కరిస్తున్న మూర్తి ఉంటుంది. అత్యద్భుతం. పార్వతీ పరమేశ్వరులకు పోటీ వచ్చింది, నువ్వు గొప్ప నేను గొప్ప నాట్యంలో. ఆవిడది లాస్యం, ఆయనది నృత్యం, ఇద్దరూ చేస్తున్నారు. ఆవిడ కాళీ స్వరూపంతో చేస్తోంది, ఈయన శివస్వరూపంతో చేస్తున్నాడు. ఎంతసేపు చేసినా ఈయన ఏ భంగిమ పెడితే ఆవిడ ఆ భంగిమ పెట్టింది. శివుడికి ఆగ్రహం వచ్చింది, ఆఖరికి ఈమె నటరాణి అవుతుందా ఏమి అని అక్కడ ఉన్నటువంటి కుంకుమ పాత్రలోకి బొటనవేలు ముంచి ఒక్కసారి కాలు పైకెత్తి పార్వతీదేవి లలాటమునందు బొట్టు పెట్టి కాలు ఆకాశం మీదకి తిప్పి నిలబడ్డాడు. వామనమూర్తి ఆనాడు పాదం ఎత్తినట్టు నిలబడితే పార్వతీదేవి చూసింది కాళికా స్వరూపంతో. ఎంత గొప్ప నాట్యం చెయ్యగలిగినా పురుషుడిలా కాలు అలా ఆకాశం మీదకి పైకెత్తి స్త్రీ నిలబడలేదు, నిలబడకూడదు కూడా. కాబట్టి సిగ్గుపడిపోయి ఆవిడ నమస్కారం చేస్తూ నిలబడితే ఆయన నటరాజుగా పట్టాభిషేకం పొందాడు చిదంబరంలో. అది పక్క గదిలో ఉంటుంది వేరే, మీరు అడిగితే తీసుకెళ్లి నీరాజనం ఇచ్చి చూపిస్తారు అర్చకులు కాంచీపురంలో. అద్భుతం ఆ క్షేత్రం నిజంగా. కాళికాదేవి ఆయనతో పోటీ పడ్డప్పుడు కోపంతో నాట్యం చేస్తూ ఒకలా ఉంటాడు, గడ్డం వరకు నీరాజనం ఇస్తే రుద్రమూర్తిగా ఉంటాడు ఆ నాట్యంలో. ఇక్కడ వరకే మీరు నీరాజనం చూస్తే కోపంగా ఉంటుంది, మీకే భయం వేస్తుంది. ఆయన నాట్యంలో గెలిచిన ఊర్ధ్వతాండవమూర్తిగా మోకాలు కనపడేటట్టు నీరాజనం పైకెత్తితే నటరాజుగా తాను గెలిచినప్పుడు పరమానందంతో నవ్వుతూ ఉంటుంది అదే ముఖం. రెండు చోట్లకి నీరాజనం కదిపితే రెండు రకాలుగా కనపడుతుంది శివస్వరూపం. అంత గొప్ప మూర్తి కాంచీపురంలో ఉంది ఆయన కట్టినటువంటి గుడి. అంతటి ప్రసన్నుడు. కాబట్టి అగ్ని మంచగు, అగ్ని ఎందుకు మంచవదండి? అయిపోతుంది అంతే. శివానుగ్రహం ఉంటే ఎవడు శివుణ్ణి నమ్మాడో, ఎవడు శివనామాన్ని నమ్మాడో వాడికి అటువంటి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ద్రోణ పర్వంలో ఉపాసన బలమున్నటువంటి నరనారాయణులైన కృష్ణార్జునుల మీద ఆగ్నేయాస్త్రం పనిచెయ్యదు అని వ్యాస భగవానుడు నిర్ధారించి చెప్పాడు. ఇంతటి ఉపాసన బలం ఉన్నవాడు కాబట్టే అర్జునుడు శివానుగ్రహం చిట్ట చివరికి పాండవ వంశమే నశించిపోతుంటే వంశాన్ని నిలబెట్టింది. ఉత్తరాగర్భంలో ఉన్నటువంటి శిశువు తప్ప పాండవులకు పుట్టినటువంటి పిల్లలందరినీ అదే అశ్వత్థామ చంపేశాడు. కురుక్షేత్రం అయిపోయింది, రాజ్యం వచ్చింది, కానీ పరిపాలించడానికి వంశాంకురాలు లేవు. మిగిలిపోయినటువంటి వాడు ఎవరైనా ఉంటే ఒక్క అర్జునుడి కోడలైనటువంటి ఉత్తర యొక్క గర్భంలో మిగిలిపోయినటువంటి పరీక్షిత్తు పిండ రూపంలో ఉన్నాడు. అభిమన్యుడు మరణించాడు. కాబట్టి ఇప్పుడు ఆ ఒక్క శిశువే పాండవ వంశానికి అంకురం. అతను కూడా ఏమైనా అయిందా, ఇంకా పాండవులకు వంశం లేదు. అటువంటప్పుడు ఆ పిండం బయటికి రాకూడదని బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాడు అశ్వత్థామ. అది కడుపులోకి వెళ్ళిపోయింది. కడుపులోకి వెళ్ళిపోయి అగ్నిహోత్రాన్ని వెదజల్లుతోంది. ఆ వేడికి పిండం ఉడికిపోతోంది. చిత్రం ఏమిటంటే ఉత్తర రథం ఎక్కుతున్నటువంటి కృష్ణుడి దగ్గరికి వెళ్ళి పాదం పట్టుకుంది. ఇది భక్తి అన్న మాటకు అర్థం. మీరు గట్టిగా పట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఎవరి కాళ్ళ మీద పడండి, ఈశ్వరుడు ఆ రూపంలో అనుగ్రహిస్తున్నాడని నమ్మాలి.
తప్ప ఇంకొక కృతజ్ఞత పెంచుకుని ఈశ్వరుణ్ణి విస్మరించకూడదు. ఇప్పుడు ఒక కాలు రథం మీద పెట్టాడు, చేత్తో ఇలా దండి పట్టుకున్నాడు, రెండవ కాలు పైకెత్తబోతున్నాడు కృష్ణుడు. ఉత్తర పరిగెత్తుకెళ్ళి ఆ కాలు పట్టుకుంది. పట్టుకునంది చెల్లెలి కోడల బంధుత్వం చెప్పింది. ఇది మీకు ఈశ్వరుడితో ఉండవలసిన అనుబంధం. నోటితో చెప్పేస్తాం మనం, పితేవ పుత్రస్య సఖేవ సకుహు అనే భగవద్గీతలో అర్జునుడు చెప్పుకుంటాడు. అలా త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుస్య సఖా త్వమేవ త్వమేవ విద్యా చ ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. హృదయంలోంచి రావాలన్నమాట. నువ్వే తల్లి, నువ్వే తండ్రి. అమ్మా అయ్యయటంచు ఎవ్వరిని నేనన్నన్ శివా నిన్నేను సుమి, నీమది తల్లిదండ్రులటంచు చూడగా బోకు నాకిమ్మై తల్లియు తండ్రియుంగురుడు నీవే కాక సంసారపుంచిమ్మంచీకటి కప్పకుండ కనుమా శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి కాళహస్తీశ్వర శతకంలోనే ఒక చోట. నేను అమ్మా అని ఎవరినన్నా పార్వతీదేవిని, అయ్యా అని ఎవరినన్నా నిన్ను, నువ్వు వాళ్ళని పిలిచావు నువ్వు అనద్దు, నేను నిన్నే అంటున్నాను. ఇది భక్తి అంటే. కాబట్టి ఆవిడ వెళ్ళి కృష్ణుడి పాదం పట్టుకుంది. చెల్లెలి కోడల బంధుత్వం చెప్పింది. నీ చెల్లెలి సుభద్ర, సుభద్ర కోడలనయ్యా నేను, నీ మేనల్లుడు శత్రువుల చేత హతుడయ్యను, నువ్వు మేనమామవి, మేనమామల ముద్దు మేలైన ముద్దు, తాతలకము తా ముద్దు తాను అబ్బాయి. అటువంటి మేనమామవి నువ్వు ఉండగా మేనల్లుడు చచ్చిపోయాడు అభిమన్యుడు. సంపుల్లారవిందలోచన దెప్పి పొడిచింది తామర పువ్వుల్లా ఇంతంత కళ్ళు పెట్టుకున్నావు, నీకు తెలియదా ఎక్కడేం జరుగుతుందో? అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత, ఎక్కడేం జరుగుతోందో తెలుసు. నా కడుపులోకి బ్రహ్మాస్త్రం వెళ్ళిందయా, పిండాన్ని చెనకుతోంది. సంపుల్లారవిందలోచన భల్లాగ్ని నడించి శిశువు బతికింపగదే, ఆ బ్రహ్మాస్త్రాన్ని ఉపసంహారం చేయించి నాలో ఉన్నటువంటి శిశువుని రక్షించవా అంది. అంతే, ఇక్కడున్న కృష్ణుడు ఇక్కడే ఉన్నాడు. ఏమి పద్యరచన చేశారండి పోతన గారు. సకల ప్రాణి హృదంతరాళముల భస్వజ్యోతి అయ్యుండు సూక్ష్మకలుండచ్యుతుడయ్యడన్ విరటజాగర్భంబున చక్రహస్తకుడై వైష్ణవమాయ కప్పి కురు సంతానార్థియై అడ్డమై ప్రకట స్ఫూర్తి ననంచ ద్రోణ తనయ బ్రహ్మాస్త్రమున్ నీలతోన్ అన్నారు. సకల ప్రాణి హృదంతరాళముల భస్వజ్యోతి అయ్యుండు సూక్ష్మకలుండు అచ్యుతుడయ్యడన్, ప్రతి హృదయంలోనూ కూడా నీవారసూకవత్తంది పీతాభాస్వత్యనూపమ అన్నట్టుగా ప్రకాశించేటటువంటి ప్రకాశ స్వరూపమైనటువంటి శ్రీ మహావిష్ణువు కృష్ణ భగవానుడు ఒక్కసారి ఇక్కడ ఉన్నవాడు ఇక్కడే ఉన్నాడు, ఉత్తరాగర్భంలోకి వెళ్ళిపోయాడు. బ్రహ్మాస్త్రపు అగ్నిహోత్రాన్ని తాను పుచ్చుకున్నాడు. పుచ్చుకుని ఈ పిల్లవాడు కన్నులు అర్పకుండా చూస్తున్నాడు. ఈ వేడిలో నేను కాలిపోతుంటే ఇంత చల్లటివాడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎంత మంగళప్రదుడు మహానుభావుడు, అబ్బబ్బా ఏమి అందంగా ఉన్నాడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం చూపుల శ్రీపతి నోప రూపము ఆపోవక త్రావి త్రావి హర్షోద్ధతయ్యి అంటారు పోతన గారు ఆ వామనమూర్తి ఘట్టంలో. అలా పొంగిపోయాడంతే ఆ పరీక్షిత్. పరీక్షిత్ అలా చూశాట. చూసి బయటికి వచ్చిన తర్వాత ధర్మరాజు గారు తొడ మీద కూర్చోబెట్టుకుని సభామంటపంలో కూర్చుంటే, నేను మా అమ్మ కడుపులో ఉన్నప్పుడు నన్ను ఒక పెద్ద అగ్నిహోత్రం వచ్చి కాల్చేద్దామనుకుంటుంటే కడుపులోకి వచ్చి అగ్నిహోత్రాన్ని తాను మింగి నన్ను చల్లగా చూసినా ఆ స్వరూపం ఎక్కడైనా కనపడుతుందా అని పరీక్షగా చూసేవాట కృష్ణ దర్శనం కోసం. విష్ణురాతుడను పేర ధరిత్రిని ప్రసిద్ధికి నెక్కె పూజ్యుడై, విష్ణురాతుడని తల్లిదండ్రులు పెట్టిన పేరు. కానీ కృష్ణ దర్శనానికి కళ్ళు ఇలా తెరుచుకొని పరీక్షగా చూశాడు కాబట్టి ఏమిటి పిల్లాడు ఎప్పుడు ఇలా చూస్తాడని పరీక్షిత్ అని లోకులు పిలిచారు. అగ్నిహోత్రాన్ని చెనకాడా లేడా ఈశ్వరుడు? మంచుగా మార్చాడా లేడా? ఏం అపనమ్మకం మీకు? లింగమర్చతి యప్రభోహో, లింగార్చన చేసిన అర్జునుడి యొక్క వంశం నిలబడిందా లేదా? వంశాంకురం. కాబట్టి పవి పుష్పంబగు, అగ్ని మంచగు, ఆకోపారం భూమి స్థలంబగు, సముద్రం భూమి అవుతుందా అన్నారు. 9 ఒక పావుగంట చెప్పచ్చా అండి? ఆకూపారం భూమి స్థలంబగు, సముద్రం భూమిగా మారుతుంది అన్నారు. సముద్రం భూమి అవడం ఏమిటండి? సముద్రం అఖాతం, అది పెద్ద నీటి కయ్య. ఎప్పుడైనా సముద్రం భూమి అయిపోవడం మీరు చూసారా? కానీ అయిపోయింది. ఎడారులన్నీ నీటి కయ్యలే. శాస్త్రవేత్తలు ఇప్పటికీ చెప్తున్నారు కదా. అందుకే మీకు సాధారణంగా ఎడారి ప్రాంతాలలో మాత్రమే తిమింగలాల యొక్క భౌతిక దేహాలు బయటపడుతున్నాయి. ఇప్పటికీ కూడా ఈ మధ్యకాలంలో నేను ఒకసారి ఆ టీవీలో ఏ ఛానల్లో జ్ఞాపకం ఉండదు, ఇప్పుడు ఒకసారి అక్కడ స్నానం చేసి ఎడుతూనే చూసే తప్ప అంత ప్రత్యేకంగా చూడడానికి నాకు దాని మీద ఇష్టత ఉన్నవాడిని కాను. ఒకసారి ఎప్పుడో చూసా, ఏదో రాజస్థాన్ ఎడారిలో ఒక తిమింగలం యొక్క అస్థిపంజరం కనపడింది, ఇంత పొడుగు అని చూపించి అదంతా కొలతలు అవి వేసుకుని ఏమైనా దొరికితే కొలతలు వేసుకోవడమేగా మనకు దొరికింది, అందుకని అంత కొలతలు వేస్తున్నారు. అదంతా చూసి నేను అప్పుడు అనుకున్నాను, ఎడారులన్నీ ఒకనాటి సముద్రాలే అంటుంది శాస్త్రం. ఆ నీరు ఇంకిపోయి ఎడారిగా మారిపోయాయి అని. కాబట్టి ఇప్పుడు సముద్రము భూమిగా మారిన సందర్భం ఉందా? ఎడారిగా మారింది అది అలా ఉంచండి. భక్తి చేత మారినది ఎక్కడైనా ఉందా? ఉంది. ఎక్కడుందో తెలుసా అండి? అనేక సందర్భాలు ఉన్నాయి. ఏదో ఒకటి చూపిస్తాను మీకు నేను. పరశురాముడు కశ్యప ప్రజాపతికి క్షత్రియులను గెలిచి తాను పొందినటువంటి ఈ భూమండలాన్నంతటినీ ధారపోసేశాడు. అందుకే భూమికి కాశ్యపి అని పేరు వచ్చింది. ఎవరికి దానం చెయ్యాలి అంటే యోగ్యుడైన బ్రాహ్మణుడికి దానం చేయాలి. అందుకని ఆయన ఏం చేశాడంటే క్షత్రియులను గెలిచి తాను సంపాదించిన ఈ భూమండలాన్నంతటినీ కశ్యపుడికి ధారపోసేశాడు. కశ్యపుడు అన్నాడు, నువ్వు నాకు ఈ భూమండలం అంతా ఇచ్చావుగా, ఇప్పుడు నాది, నీది కాదు. నీవు నాకు ఒకసారి ఇదం నమమా అని ఇచ్చిన తర్వాత ఇక దీన్ని నీదిగా నువ్వు ఉంచుకోకూడదు. అలా ఉంచుకుంటే దోషం వస్తుంది నీకు. కాబట్టి ఇక నువ్వు భూమి మీద ఉండకూడదు, ఎక్కడికైనా వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎక్కడ ఉండాలి పరశురాముడు? అప్పుడు ఆయన సహ్యాద్రి పర్వత శిఖరం మీద నించుని సముద్రుడిని పిలిచాడు. ఇప్పటి వరకు భూమిగా ఉన్నదాన్ని నేను కశ్యపుడికి ఇచ్చాను, నేను ఉండడానికి ఓ సముద్రమా వెనక్కెళ్ళి భూమిని అన్నాడు. అసలు పరశురాముడు ఎంత దూరం వెళ్ళి ఇదిగో చాలా అంటే ఏ అంతే ఇస్తావా అని గండ్రగొడ్డలు విసిరితే, అందుకని సముద్రం అంది, నేనివ్వడం కాదు, ఎంతవరకు వెళ్ళాలో నువ్వు చెప్పండి అంటే ఆయన అన్నాడు, నా గొడ్డలి విసురుతాను అక్కడ వరకు వెనక్కి వెళ్ళాను అంటే ఆయన గిరగిర తిప్పి తన గండ్రగొడ్డలు ఎక్కడ విసిరాడో అక్కడ వరకు భూమి వెనక్కి వెళ్ళిపోయింది. అందుకే అక్కడ వచ్చినటువంటివన్నీ దివ్యమైన క్షేత్రాలు. మూకాంబిక, ఉడిపి, శృంగేరి, ఆ తర్వాత కుక్కి కుక్కి అంటారు, కుక్కీ కాదు కుక్షి, కుక్షి సుబ్రహ్మణ్య క్షేత్రం, ఇవన్నీ కూడా ఉన్నటువంటిది పరశురామ క్షేత్రాలు అంటారు వాటిని. అంటే సముద్రంలో ఉన్న భూమి పరశురాముడి యొక్క గండ్రగొడ్డలి విసిరినప్పుడు వెనక్కిడితే వచ్చిన భూమి పరశురాముడు ఉండడానికి. గొప్ప లింగోపాసకుడు, పరమశివ భక్తుడైనటువంటి పరశురాముడు సముద్రాన్ని భూమిగా మార్చాడా లేదా? ఏమనుమానం మీకు? ధూర్జటి చెప్తే అందులో ఎంత గొప్పగా ఎంత ఆలోచించి చెప్పాడు. పవి పుష్పంబగు అగ్ని మంచగు నాకూపారం భూమి స్థలంబగు శత్రుండతిమిత్రుడవు. సరే, దీనికి ఒక ఉదాహరణ చెప్పి నేను నా ఉపన్యాసాన్ని పూర్తి చేసేస్తాను ఇవాళ పొద్దుటిది. శత్రుండు అతిమిత్రుడవు. అప్పటి వరకు శత్రువు అంటే పగపట్టినవాడు అని కదండి. పగపట్టి ఉన్నవాడు మిత్రుడిగా మారాడు. పరమోత్కృష్ట ఎన్నో ఉన్నాయి సందర్భాలు, చాలా చాలా సందర్భాలు ఉన్నాయి. కానీ నేను మీకు ఇవాళ సోమవారం కదా, ప్రాతకాలంలో మనం దేన్ని స్మరిస్తే మన జీవితాలు ధన్యమవుతాయో అటువంటి సందర్భాన్ని నా స్ఫురణలో ఈశ్వరుడు ప్రవేశపెట్టాడు. దాన్ని చూపించే ప్రయత్నం మీకు చేస్తాను నేను. ఇప్పుడు చదివినదో శివ మహాపురాణంలో ఆ పూర్వం మృకండు మహర్షి అని ఒక మహర్షి, ఆయన ఒకానొకప్పుడు బ్రహ్మలోకంలోకి వెళ్ళారు. ఆయన ఆ బ్రహ్మలోకంలో పర్వతం మీద తిరుగుతున్నప్పుడు ఆయనకి బ్రహ్మగారి సభలోకి వెళ్ళాలి అని అనిపించింది. ఆ సభలోకి ప్రవేశిద్దామని ఆయన సభామంటపం యొక్క ద్వారం దగ్గరికి వెళ్ళాడు. తీరా వెళ్ళేసరికి ఆ ముని అకళంకుండగు ఆ మృకండు ముని నపత్యం వడ్గ దవ్వారికుల్ రకమౌ ఆ విభవము లేదునంచు పలకన్ మునీంద్ర శ్రేష్ఠుడు అవ్వారితో అంటారు శివమహాపురాణంలో. ఆయన లోపలికి వెడదాం అనుకుంటుంటే ఆ సభలో ఉన్న భటులు అన్నారు, నువ్వు వెళ్ళకూడదు బ్రహ్మసభలోకి అన్నారు. అదేమిటయా, ఒకనాడమ్ముని బంగరంపు చెలువందొప్పొందు పైతామహ ప్రకటారామము చేరి బ్రహ్మసభ చేరంబోవగా, ఆ కొండ మీదకి వెళ్ళి మెరిసిపోతున్న బ్రహ్మగారి భవనంలో సభలోకి వెడుతుంటే ద్వారపాలకులు అడ్డగిస్తే ఎందుకు వెళ్ళకూడదంటే అపత్యం బట్గా నీకు సంతానం లేదు, సంతానం లేని వాడికి బ్రహ్మసభా ప్రవేశం లేదు, కాబట్టి నువ్వు వెళ్ళకూడదన్నాడు. ఆయన చాలా సిగ్గుపడి చిన్నబుచ్చుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. భార్య ఏడుస్తోంది. ఆవిడ్ని అడిగాడు, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. మన ఇంటికి కొంతమంది అన్నార్థులై ఉపాసన బలం కలిగినటువంటి కొంతమంది స్త్రీలు వచ్చారు మీరు లేనప్పుడు. నేను ఆహార పచనం చేసి వారిని కూర్చోపెట్టి అన్నం వడ్డించాను. అమ్మా నీ భర్త ఏరి అని అడిగారు. అంటే అమ్మా నా భర్త గారు బ్రహ్మసభకి వెళ్ళారమ్మా, అందుకని నేనే మీకు ఔపాసన వేస్తాను అంది. అంటే వాళ్ళు అన్నారు, నీ కొడుకుని దగ్గర పెట్టుకుని వడ్డించమ్మా అన్నారు. ఆవిడ కన్నుల నీరు పెట్టుకునంది, నాకు సంతానం లేదు అంది. వాళ్ళు వెంటనే విస్తర దగ్గర నుంచి లేచిపోయి అన్నారమ్మా మన్నించు, వివాహమై సంతానం లేనటువంటి ఇంట భోజనం చేయడాన్ని శాస్త్రం అంగీకరించదు, కాబట్టి అపత్య దోషం ఉంది, సంతానహీనులు కాబట్టి మీ ఇంట మేము భోజనం చేయలేము, మేము వెళ్ళిపోతున్నామమ్మా అని వాళ్ళు వెళ్ళిపోయారు. గృహస్థాశ్రమంలో ఉన్నది అతిథికి అన్నం పెట్టడానికి. అటువంటి అతిథులు దొరికి కూడా, ఎందుకంటే ఉత్తమమైన అతిథి అన్నం పెడదామన్న రాడు, ఆయన ఎందుకు వస్తాడు? ఆయనకేం ఒకళ్ళ ఇంటికి వెళ్ళి తిందామని సరదా ఏం లేదు. అటువంటి వాడు ఇంటికొచ్చి తిన్నాడు అంటే మీ పుణ్యం పండితే వస్తాడని గుర్తు. అందుకే భాగవతం దశమస్కంధంలో గర్గుణ్ణి ఉద్దేశించి అంటాడు నందుడు, ఊరకరారు మహాత్ములు వారధముల ఇండ్ల కడకు వచ్చుటలెల్లం కారణము మంగళములకు, మీరొచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు. కాబట్టి అటువంటి అతిథులు వచ్చారు, కానీ నేను అన్నం పెట్టలేకపోయాను, మనకి సంతానం లేదు, వాళ్ళు వెళ్ళిపోయారని. అంటే మృకండు మహర్షి అన్నారు, వనరకుమింక దేవి భగవానుడు రాజకిరీటుడున్నవాడు అనితరతుల్యుడాతడు దయాళు భక్తవరప్రదాత, నేనా ఘనుని గూర్చి తపంబు కాటముగా నొనరించి ఒక సుపుత్రుని పడయంగదాలదు ముదమందు ఆత్మలో ఓ సరోజముఖి ముదమందునాత్మలో అంటాడు. ఏమి బెంగ పెట్టుకోకు, ఎందుకో అంత బెంగ పెట్టుకుంటావు? వనరకుమింకదేవి భగవానుడు రాజకిరీటుడున్నవాడు మహానుభావుడు పరమశివుడున్నాడే, నేను అనితరతుల్యుడాతడు దయాళుడు భక్తవరప్రదాత, ఎటువంటిదైనా చెయ్యగలిగినటువంటి సమర్థుడు, నేను ఆ శివుడి గురించి తపస్సు చేస్తాను, ఆయన నన్ను మెచ్చుకుంటాడు, మెచ్చుకుని నాకు కొడుకునిస్తాడు. ఒక సుపుత్రువడయంగదాలదు ఓ సరోజముఖి ముదమందు ఆత్మలో, ఓ పద్మం వంటి ముఖమున్నదా నా సంతోషంగా ఉండు, కొడుకుని పొందడానికి అర్హతని పొంది వస్తాను, శివుడి గురించి తపస్సు చేస్తానన్నాడు. వెళ్ళాడు, పరమశివుడి గురించి తపస్సు చేశాడు. శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలన్నాడు. ఆయనదో గమ్మత్తు, ఒక మహాత్ముడికి మహాత్ముడిని ఇవ్వాలనుకున్నాడు. ఆయన అన్నాడు సంతానం కావాలన్నాడు. ఈయనన్నాడు చిత్తమునంతగమిచ్చినాడను నీదు భక్తి యశంబు పెంపు దొరపు భక్తి, ఆయువు బహుకాలమునందు కల్గు పుత్రశతంబు కోరెదో, 16 వత్సరములకే పరమందు సుపుత్రు కోరెదో నీ ఇష్టం అన్నాడు.
చాలామంది కొడుకులు దీర్ఘాయుర్దాయం ఉన్నవాళ్ళు పనికి మాలిన వాళ్ళు కావాలా, 16 ఏళ్లకి బ్రహ్మాన్ని తెలుసుకునేవాడు కావాలా అన్నాడు. ఆయన ఉద్దేశంలో పరముందు అంటే ద్విజత్వం, బ్రహ్మమును తెలుసుకునేటటువంటి వాడిని ఇస్తాను, ఏది కావాలన్నాడు. ఈయనేమనుకున్నాడంటే 16 సంవత్సరములకు పరముందు అంటే శరీరాన్ని విడిచిపెట్టేవాడు అనుకున్నాడు. అల్పాయుర్దాయమైన వంశాన్ని ఉద్ధరించే కొడుకు కావాలి, ఎందుకు పనికి మాలిన వాళ్ళని. రెండోసారి నువ్వు చెప్పిన వాడెవరున్నాడో వాడిని ఇయ్యి అన్నాడు. తథాస్తు అన్నాడు. ఆయన సంతోషంగా ఇచ్చాడు. ఈయనే సరిగా అర్థం చేసుకోలేక బాధపడ్డాడు. వెళ్ళాడు, సంతోషించాడు, కొడుకు పుట్టాడు. అబ్బో ఎంత గొప్ప మాట అన్నారండి ఆంధ్రీకరిస్తూ. పెన్నిధిని పొందిన పేదలట్లు ఆ మృకండుడును తత్సతి అనవరతము ముద్దు అద్దులేని అరుసమున ఓలలాడిరి అన్ని మరచి. పేదవాడికి నిధి దొరికిందనుకోండి ఎంత సంతోషిస్తాడో అలా కొడుకు పుట్టగానే వాళ్ళంత సంతోషించారు. ఈ పిల్లవాడు పుట్టుకతోనే శివానుగ్రహంతో పుట్టాడు కాబట్టి పరమశివ భక్తుడు. అందులో శ్రీకాళహస్తిలో మీరు నాయనార్ల మంటపం పక్క నుంచి వస్తే చివర మార్కండేయ ప్రతిష్ఠిత శివలింగం ఉంది. అందుకని ధూర్జటి మనసులో ఒక మెరుపు మార్కండేయుడు. ఇప్పుడు ఆ మార్కండేయుడు పెరిగి పెద్దవాడవుతున్నాడు. చాలా చిన్న పిల్లవాడప్పటి నుంచే నడువుగా వచ్చిన నాటి నుండి శివదేవళంబులకెగుచుండు, పలుకగా వచ్చిన నాటి నుండి నమశివాయయంసేపొద్దు పలుకుచుండు, వ్రాయగా వచ్చిన నాటి నుండి శివకోటి వరుస లిఖించుచుండు, చదువుగా వచ్చిన నాటి నుండి సంతసంబున శైవాగమంబుల చదువుచుండు, బూది సర్వాంగములనిపుడు పూయుచుండు, తవిలి రుద్రాక్షలను మెడ తాల్చుచుండు, పార్థివేశార్చ ఏనాడు మాయకుండు. అటువంటి వాడై అటువంటి గొప్ప శివభక్తుడైనటువంటి కొడుకు పుట్టాడు. ఆయన అడుగులు వేయడం వచ్చినప్పటి నుంచి నాన్నగారిని చిటికిన వేలు పట్టుకుని శివాలయం చూపించేవాట తీసుకెళ్ళమని. ఆ చుట్టూ తిరుగుతుండేవాడు బుడిబుడి నడకలతో. ఆయనకి నోట మాట వచ్చినప్పుడు మొదటన్న మాట శివా అని. ఆయనకి వ్రాయడం వచ్చిన తర్వాత రాసింది శివకోటి. ఆయన చదవడం వస్తే చదువుకున్నది శైవ ప్రబంధాలు. 16వ ఏడుస్తోంది, తల్లిదండ్రులు బెంగ పెట్టుకుని ఏడుస్తున్నారు. ఎందుకు నాన్న ఏడుస్తున్నారు అన్నాడు. ఏమీ లేదురా, నీ ఆయుర్దాయం అయిపోతోందిరా, 16 ఏళ్ళే ఇచ్చాడు రా శివుడు అన్నాడు. నాన్న ఎందుకు నాన్న ఏడుస్తారు, మీరే కదా అన్నారు, కొడుకులు లేని మీకు కొడుకునిచ్చిన వాడు చంద్రశేఖరుడు, కొడుకు పుట్టి చచ్చిపోతుంటే ఏడుస్తున్న మీకు దీర్ఘాయుర్దాయమైన కొడుకుని మళ్ళీ కటాక్షించగలిగిన వాడు శివుడు కాడా? మీరు ఎవరి కాళ్ళు పట్టుకుని నన్ను కన్నారో వాడి కాళ్ళు పట్టుకుని దీర్ఘాయుష్దాయం సంపాదిస్తాను. నా కోసం కాదు నాన్న, మీకోసం. నేను ఇలా శరీరంతో ఉంటే మీకు సంతోషం అంటున్నారుగా, కాబట్టి ఆయన కాళ్లే పట్టుకుంటాను, మీరు హాయిగా కూర్చోండి, ఏడవకండి అన్నాడు. మార్గం తెలిసి ఏడవడం ఏమిటి నాన్న? ఇప్పుడు శివాలయంలోకి వెళ్ళాడు, శివలింగం దగ్గర కూర్చున్నాడు.
ఓ పరమశివుడి మీద ధ్యానం చేస్తున్నాడు. అయిపోయింది ఆయుర్దాయ కాలం. యమధర్మరాజు గారు ఇదే పొరపాటు పడ్డారు. 16 వత్సరములకే పరమందు ఊపిరి తీయాలనుకున్నారు. భటుల్ని పంపించారు. అడుగు తీసి లోపల పెడదామంటే శివాలయం లోపలికి వెళ్ళడం కుదరలేదు వాళ్ళకి. ఏదో కిటికీల్లోంచి వాటిలోంచి పాశం వేద్దామంటే కాలి బూదైపోతుంది. వాళ్ళు వెనక్కి వెళ్ళి చెప్పారు, ఇన్నాళ్ళు అందరి మీద వేషంగానా పిల్లాడి మీద వేయడం కుదరట్లేదు, వాడు బయటికి రావట్లేదు, గుళ్ళో కూర్చున్నాడు, శివలింగం దగ్గర ఉన్నాడు, ధ్యానంలో ఉన్నాడు. యమధర్మరాజు అన్నాడు, సమవర్తి అని బిరుదు నాకు, ఎవరి ఉసురు తీయకుండా ఉండను, వేళ దాటిపోయింది, నేనే వెడుతున్నానన్నాడు. పాశం పట్టుకుని వెళ్ళాడు. నేను ఏదో అలా విహంగ వీక్షణంలా చెప్తున్నా, మీరు శివమహాపురాణంలో చదవాలి అసలు ఆ మార్కండేయ వృత్తాంతం. వెళ్ళి పిలిచాడు, బయటికి రా పాశం వేస్తానన్నాడు. నేను రాను, నేను శివుణ్ణి నమ్మానన్నాడు. శివుణ్ణి నమ్మితే విడిచిపెడతాననుకుంటున్నావేమో, శివుణ్ణి నమ్మినా నా ధర్మం ఆగదు, నిన్ను తీసేస్తానన్నాడు. ఎలా తీసేస్తావో నేను చూస్తానన్నాడు. ఆయన నమ్మకం అది. ఇప్పుడు లాగేస్తానంటున్నవాడు శత్రువు, నేను ఉంటానంటున్నవాడు ఈయన. నిన్ను చంపేస్తాను, పాశం వేసేస్తానన్నాడు. ఎలా వేసేస్తావో వేసేయని శివలింగాన్ని కౌగలించుకున్నాడు. కౌగలించుకుని మీరు చంద్రశేఖరాష్టకాన్ని గమనించాలి. నాకు ప్రాణం పెట్టని అడగలేదు. ఆయన అన్నాడు, చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమాం, రత్నసానుశరాశనం రజతద్రిశృంగ నికేతనం అని అష్టకం అంతా చేస్తూ ప్రతి శ్లోకంలో చివర ఓ మాట చెప్పాడు. చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వయ్యమహ అన్నాడు చూపించి. గురే యమ, నేను శివుణ్ణి కౌగులించుకున్నాను రా, శివపాదాలు పట్టుకున్నాను, నువ్వేం చేస్తావు రా అని అన్నాడు. చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వయ్యమహ, యముడు నన్ను ఏం చేస్తాడన్నాడు. ఇప్పుడు ప్రహ్లాదుడు అడిగితే ఆనాడు నారసింహుడు ఎలా వచ్చాడో అలా ఇప్పుడు నేను ఈయన్ని పట్టుకుంటే ఈయనేం చేస్తాడని అంటున్నాడు నమ్మకంతో. తేలాలి ఏ విషయం. యమధర్మరాజు గారు పాశం వేశాడు. ఎలా వేస్తాడండి? శివలింగాన్ని గట్టిగా కౌగలించుకున్నప్పుడు ఈయన తలకాయ శివలింగం మీద ఉంది, పడదగా శివలింగానికి దీనికి కలిపి వేశాడు. చమత్కారం ఉన్న పండితులు అన్నారు, శివలింగానికి పాశం వేస్తావా అని కోపం వచ్చి ముందు లేచింది ఎడంకాలు. ఎడంకాలు ఎవరిది? శివస్వరూపంలో వామార్థ భాగం అమ్మవారిది. ఎంత ధూర్తుడివిరా, ఆయన మీద వేస్తావు. ఎడంకాలతో తన్నింది అమ్మవారి గుండెల మీద. ఆయన జోలికెడితే ఆవిడకి అంత కోపం వస్తుంది. అందుకే ఆవిడ సదాశివానుగ్రహద, ఆవిడ మహాపతివ్రత. నా తల్లి లలితా సహస్రంలో మీరు వింటూ ఉంటారుగా, అటువంటి తల్లి. కాబట్టి ఇప్పుడు ఆయన చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వయ్యమహ, పాశం వేశాడు ఇద్దరికీ కలిపి. అంతే. మీరు శివస్వరూపంగా చెప్పవలసి వస్తే ఒక్కసారి కైలాస పర్వతం మించి లేచి తన ఎడంకాలు పెట్టి యమధర్మరాజు వక్షస్థలం మీద తన్నాడు శంకరుడు. యముడు మరణించాడు.
అది ఆశ్చర్యం. వెంటనే శంకర భగవత్పాదులు ఈ వృత్తాంతం చదవగానే లేచన్నారు, వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భుభృత్పర్యటనం నమత్సురతిరకోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు అన్నారు. ఈశ్వర, శ్రీశైలాది పర్వతాల మీద తిరిగి నీ పాదములలో ముళ్ళు గుచ్చుకుని ఎంత సొక్కిపోయాయో, కఠినమైన యమధర్మరాజు వక్షస్థలం మీద తన్ని ఆ పాదం ఎంత సొక్కిపోయిందో. మన్మూర్ధ్నికాళి యపణే వికటాటవీష శ్రీ వెంకటాద్రిశిఖరే శరసశ్రుతీనాం చిత్తేప్యనన్య మనసాం సమమాహితౌతే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. శంకరాచార్యులు వారు శివానందలహరిలో చేసిన శ్లోకాల్లో భావాలనే అన్నన్ గ్రహించాడు సుప్రభాతంలో. ఆనాడు శ్రీశైల పర్వతం మీద తిరిగినప్పుడు శివ నీ పాదం ఎంత సొక్కిపోయిందో, యమధర్మరాజు వక్షస్థలాన్ని తన్నినప్పుడు నీ పాదం ఎంత సొక్కిపోయిందో, దాన్నే అన్నం వెంకటేశ్వర సుప్రభాతంలోకి తీసుకొస్తే శేషాద్రి పర్వతం మీద తిరిగినప్పుడు నీ పాదం ఎంత సొక్కిపోయిందో, కాళీయుడి పడగల మీద ఆనాడు ఆ మహానుభావుడివి వెసదామోదరు పాదగాదనకతుల్వేవేల చందంబులన్ ప్రసభాటోపముచూపబాపపణ భృచ్చటామండలం బసహంబై పగిలిన్మణుల్ చదరగాన శంబులన్ సోడితం బెసగంధం స్థల నుగ్గుగా గగరల వహ్నిజ్వాలికల్ వెల్వడన్ కృష్ణ భగవానుడిగా నాట్యం చేశాడు కాళీయుడి పడగల మీద. నీ పాదం ఎంత సొక్కిపోయిందో అన్నం సుప్రభాతంలో అంటాడు, శివానందలహరిలో శంకరుడు శివుణ్ణి ఉద్దేశించి అంటారు, ఈశ్వరా మీ పాదాలు సొక్కిపోయి ఉంటాయి, నా మనస్సు అనేటటువంటి బంగారు పాదుకలను మీరు తొడుక్కోండి అన్నారు. ఎలాగో అలా శివుడి పాదాలు పట్టుకోవడం మనకి నేర్పడాలి. కాబట్టి ఆనాడు యముడు చచ్చిపోయాడు. మార్కండేయుడి దగ్గరికి వచ్చి ఆయన అన్నారు, 16 వత్సరములకే పరమందు సుపుత్రు కోరెదో అన్నాను నేను. 16 ఏళ్లకి నీకు బ్రహ్మము తెలుస్తుందయా, నీకు ఎవడు ఈ సర్వలోకములను నిర్వహిస్తున్నవాడో, ఎవడి ఎందు పుడుతున్నాదో, ఎవడి ఎందు పెరుగుతోందో, ఎవడి ఎందు లయం అవుతోందో తెలుస్తుంది నీకన్నాను. అది ఆయన సరిగ్గా అర్థం కాలేదు, అందుకు చంపేశాను యమధర్మరాజుని. ఇప్పుడు దేవతలందరూ వచ్చి ప్రార్థన చేశారు, తెలియక పొరపాటు చేశాడు, కానీ జీవులు లయం అవ్వాలిగా, మరి యమధర్మరాజు ఉండాలిగా, ఈశ్వరా బతికించండి అని అడిగారు. వెంటనే మళ్ళీ కరుణాదృష్టితో చూశాడు యమధర్మరాజు, లేచి బతికాడు. బ్రతికి మార్కండేయుణ్ణి కౌగిలించుకున్నాడు. నాయనా నీ వల్ల శివదర్శనమైందిరా నాకు అన్నాడు. శత్రుండతిమిత్రుడవు అయ్యాడా లేదా? ప్రాణం తీస్తానన్నవాడు కౌగిలించుకున్నాడా లేదా? ఏమి దూర్జట అంటే అక్కడ పొరపాటు వచ్చింది. ఎన్ని ఘట్టాలు చెప్పచ్చో ఇలాగా. కాబట్టి పవి పుష్పం బగు అగ్ని మంచగు నాకూపారం భూమిస్థలం బగు శత్రుండతిమిత్రుడవు విషము దివ్యాహారమవు నిన్నగా. విషము మంచి ఆహారమే ఉంది, సగరుడు పుట్టలా? విషంతో ఉన్నటువంటి వాడిని చ్యవనుడు రక్షించలా? ఇవాళ వస్తుంది.